Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ వైసీపీ నేతను బీజేపీలోకి పంపుతున్న చంద్రబాబు. ఏపీలో కూటమి దూకుడు మీద ఉంది. చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటోంది. ఒక వ్యూహం ప్రకారం ముందుకు వెళుతోంది. ముఖ్యంగా చేరికల విషయంలో కూటమి ప్రణాళిక అదుర్స్. నేరుగా tdp లో చేరిన వారు ఉన్నారు. జనసేన బలోపేతం కావాల్సిన ప్రాంతాలలో వైసీపీ నేతలను తీసుకుంటున్నారు. వ్యాపారం, వాణిజ్యం సర్దుబాటు చేయాల్సిన నేతలు మాత్రం బీజేపీలో చేరుతున్నారు. అయితే ఈ చేరికల అంశం ఒక పద్ధతి ప్రకారం నడుస్తోంది. తాజాగా visakha dairy చైర్మన్ పదవికి రాజీనామా చేసిన adari anand kumar బీజేపీలో చేరనున్నట్లు తెలుస్తోంది. ఆయన తండ్రి తులసిరావు సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో కొనసాగారు. నందమూరి తారక రామారావుతో పాటు చంద్రబాబుతో సన్నిహితంగా మెలిగారు. 2019 ఎన్నికల వరకు ఆ కుటుంబం తెలుగుదేశంలోనే ఉంది. అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి adari anand kumar tdp అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికలలో ఓడిపోయారు. వైసీపీ అధికారంలోకి వచ్చింది. జగన్ సర్కార్ విశాఖ డైరీపై ఉక్కుపాదం మోపింది. దీంతో ఆనంద్ కుమార్ వైసీపీలో చేరాల్సి వచ్చింది. తండ్రి తులసిరావు అకాల మరణంతో ఆయనకు ఏం చేయాలో పాలుపోలేదు. వైసీపీలో కొనసాగిన ఆయన విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయాల్సి వచ్చింది. కానీ ఓటమి ఎదురైంది. దీంతో tdp కూటమి ప్రభుత్వానికి ఆయన టార్గెట్ కావాల్సి వచ్చింది. అడారి కుటుంబం సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీలోనే ఉంది. కానీ 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో ఆ కుటుంబ పరిస్థితి తీసికట్టుగా మారింది. visakha dairy మూలంగా అధికార పార్టీగా ఉన్న వైసీపీకి వెళ్లాల్సిన పరిస్థితి దాపురించింది. కానీ ఇప్పుడు వైసీపీకి ఓటమి ఎదురు కావడంతో తిరిగి tdp లోకి యూటర్న్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే అడారి తులసిరావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న చంద్రబాబు ఆ కుటుంబాన్ని సేఫ్ జోన్లో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఆనంద్ కుమార్తో పాటు 9 మంది డైరెక్టర్లు రాజీనామా చేశారు. తమ పదవులతో పాటు పార్టీ సభ్యత్వానికి కూడా రిజైన్ చేశారు. దీని వెనుక చంద్రబాబు వ్యూహం ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి అడారి తులసిరావుకు సుదీర్ఘ నేపథ్యం ఉంది. ఓ 2-3 నియోజకవర్గాలను ప్రభావితం చేసే శక్తి ఉంది. పైగా ఎన్టీఆర్తో పాటు చంద్రబాబుతో మంచి అనుబంధం ఉండడంతో ఉత్తరాంధ్రలో తులసిరావు పట్ల tdp శ్రేణులకు ఎనలేని గౌరవం ఉంటూ వచ్చింది. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చారు. తులసిరావు నేతృత్వంలోనే విశాఖ డైరీని ఇబ్బంది పెట్టారు. కానీ తులసిరావు మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. తెలుగుదేశం పార్టీని విడిచిపెట్టలేదు. అదే నమ్మకంతో 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు అడారి కుటుంబానికి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. 2019 ఎన్నికలలో ఏకంగా అనకాపల్లి పార్లమెంటు సీటును ఇచ్చారు. ఆ ఎన్నికలలో tdp ఓడిపోయేసరికి ఆనంద్ కుమార్ వైసీపీలో చేరారు. అదే tdp శ్రేణులకు ఇష్టపడని విషయం. ఇప్పుడు అదే ఆనంద్ కుమార్ tdp లో చేరతారని అంతా భావించారు. కానీ tdp శ్రేణులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. దీంతో చంద్రబాబు కలగజేసుకుని ఆనంద్ కుమార్ను బీజేపీలో చేరాలని సలహా ఇచ్చినట్లు సమాచారం. మొత్తానికైతే తన స్నేహితుడి కుమారుడిని అలా సెట్ చేశారన్నమాట.